కోట్ల నుంచి రెండు లక్షల నలభై ఒక్క వేల కోట్లకు నాలుగు రెట్లు పెంచినాం అధ్యక్ష. IT ఉద్యోగాలు మూడు లక్షల ఇరవై మూడు వేల నుంచి తొమ్మిది లక్షలకు దాదాపు మూడు రెట్లు IT ఉద్యోగాలు పెంచాం అధ్యక్ష. మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్లో నీతి ఆయోగ్ ఆ రోజు పదకొండో ర్యాంక్ ఇస్తే ఇవాళ మూడో ర్యాంక్ వచ్చింది అధ్యక్ష. మాతృ మరణాలు తొంభై రెండు నుంచి నలభై మూడుకు తగ్గించాం. శిశు మరణాలు ముప్పై తొమ్మిది నుంచి ఇరవై ఒకటికి తగ్గించాం. ఐసీయూలు ఐదు నుంచి ఎనభైకి పెంచాం. డయాలసిస్ సెంటర్లు మూడు నుంచి ఎనభై రెండుకి పెంచాం.
కంక్లూడ్ చేయండి,
ఐదు వందల బస్తీ దవాఖానాలు పెట్టాం. ఇలా బ్రహ్మాండంగా వరంగల్ హెల్త్ సిటీ, టిమ్స్ ఆసుపత్రులు కట్టాం. మిషన్ భగీరథ ప్రతి ఇంటికి స్వచ్ఛమైన శుద్ధి చేసిన త్రాగునీరు అందించి ఫ్లోరైడ్ రహితంగా ఈ రాష్ట్రాన్ని మార్చాం. వర్షాకాలంలో అంటు రోగాలు లేకుండా ప్రజల జీవన ప్రమాణాలు పెంచాం. మిషన్ కాకతీయ ద్వారా చెరువులు బాగా చేసి ఇవాళ నీటి సామర్థ్యాన్ని పెంచాం, ఆయకట్టును పెంచాం.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి Harish Rao గారు.
పోలీస్ కమాండ్ కంట్రోల్ ను మరి జిల్లాల్లో పోలీస్ కేంద్రాలు కట్టాం. గ్రౌండ్ వాటర్ టేబుల్ ఈ రోజు యాభై ఆరు శాతం గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగింది. ఇవాళ గ్రౌండ్ వాటర్ దేశంలోనే అత్యధికంగా పెరిగినటువంటి రాష్ట్రం ఇవాళ Telangana రాష్ట్రం అధ్యక్ష. అధ్యక్ష ఒక పది నిమిషాలు ప్లీజ్ అధ్యక్ష. ఇవాళ వెలకట్టలేని సామాజిక మార్పులు అధ్యక్ష. మిషన్ భగీరథలో ఫ్లోరోసిస్ ఇవాళ మటుమాయమైంది. మైళ్ళ దూరం ప్రయాణించి నీళ్లు మోసే బాధలు తప్పాయి. నిరంతర కరెంటు సరఫరాతో ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, జనరేటర్లు మూలనపడ్డాయి. అర్ధరాత్రి పొలాలకు నీళ్లు వెళ్ళి పెట్టే బాధలు తప్పాయి. పాము కాట్లు లేవు, కరెంటు షాకులు లేవు, రైతులకు మనోవేద లేకుండా చేశాం. ఎంతో మంది ప్రాణాలు కాపాడాం. వీటన్నిటికీ విలువ ఎలా కడతాం అధ్యక్ష? నీళ్లు, కరెంటు సమస్యలు లేకపోవడంతో, రైతు బంధుతో అన్నదాతకు భరోసా ఇచ్చే చర్యలు తీసుకోవడంతో రైతుల జీవితాల్లో ఇప్పుడిప్పుడే వెలుగు వస్తా ఉంది. ఇలా భూముల విలువ కూడా ఎంత పెరిగింది అధ్యక్ష? ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలకు కూడా చాలా మందికి భూములు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగుకు ముందు లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు ధరలేని భూములు ఇవాళ పెద్ద ఎత్తున పెరిగింది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ దయచేసి
అధ్యక్ష జస్ట్ I will conclude అధ్యక్ష. అధ్యక్ష ఈరోజు ఒక విషయం అధ్యక్ష, దయచేసి ఇవాళ I'm trying to conclude I'm trying to conclude అధ్యక్ష.
వేరే వేరే సభ్యులకు కూడా అవకాశం ఇవ్వాలి హరీష్ రావు గారు, please.
ఇవాళ ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రాజెక్టులు కట్టినా, ప్రగతి భవన్ కట్టినా ప్రజల కోసమే కట్టినాం అధ్యక్ష. కానీ వీళ్ళు ఏం చేసిందంటే అధ్యక్ష, ప్రాజెక్టుల మీద దుష్ప్రచారం, చివరికి ప్రగతి భవన్ మీద కూడా దుష్ప్రచారం చేసినారు. సరే, మొన్న గౌరవనీయులు గౌరవనీయులు batti vikramark గారు ప్రగతి భవన్లో గృహప్రవేశం చేసినారు, చాలా సంతోషం, వారికి నా శుభాకాంక్షలు. అయితే అధ్యక్ష, గతంలో ఇదే నాయకులు ఏం ఏమని చెప్పింది అధ్యక్ష? ప్రగతి భవన్లో నూట యాభై గదులున్నాయని, బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్లు ఉన్నాయని, రెండు వందల యాభై సీట్లున్న సినిమా థియేటర్లు ఉన్నాయని, స్విమ్మింగ్ పూల్లు ఉన్నాయని చెప్పిండ్రు. మరి ఇప్పుడు భట్టి గారు చెప్పాలి ఎన్ని రూములు ఉన్నాయో, స్విమ్మింగ్ పూల్లు ఉన్నాయా, ఏమున్నాయో ఇప్పుడు భట్టి గారు సమాధానం చెప్పాలి. అధ్యక్ష, మా నాయకుడు తన కోసం ఆలోచించలే. మొన్న ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయితే కనీసం ఆయన ఒక ఉండడానికి ఇల్లు కూడా కట్టుకోలే అధ్యక్ష. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఐదు వందల గజాల స్థలంలో కట్టుకున్న ఇంటికి, అదే పడావుబడ్డ ఇంటికి సున్నం వేసుకొని తిరిగి ఆ ఇంటికే పోయి ఉన్నటువంటి ఇవాళ నిజాయితీ మా ప్రభుత్వాన్ని, మా kcr అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ కా- కాళేశ్వరం విషయంలో కానీ, మేడిగడ్డ విషయంలో కూడా ఇదే బురద.